గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి ప్రియారావు గారు.
సార్, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆ, అంటే ఎత్తులకి పై ఎత్తులు వేసుకుంటూ ఎవరి పార్టీ వారు ఆ, జనాల్లోకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. అలానే కొన్ని శవరాజకీయాలు చూస్తున్నాం, కుట్రపూరిత రాజకీయాలని చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో అంటే ఆ, ఇటు పవన్ కళ్యాణ్, లోకేష్ ఇద్దరు కెరియర్ని కిల్చి, అంటే రాజకీయ పరంగా వారి కెరియర్ని కిల్ చేయాలని ఆ కుట్రలు పన్నుతున్నారంటూ కూడా ఒక విధంగా వార్తలు వస్తున్నాయి. అంటే ఒకవైపు చూసుకుంటే ఇప్పుడు రెండు సార్లు లోకేష్ ఓడిపోవడం, ఇటు పవన్ కళ్యాణ్ ఓడిపోవడం, ఇది మూడోసారి ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ఈసారి వారు గెలిచారు అంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు, అంటే ఇటు లోకేష్ చూసుకుంటే రాబోయే కాలంలో టీడీపీకి టీడీపీ పగ్గాలు చేపట్టబోతున్న ఆయన, పవన్ కళ్యాణ్ తన పార్టీని తననే నిలబెట్టుకోవాలని ఈసారి ఎలక్షన్లో గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి నేపథ్యంలో వారిని ఆ, రాజకీయ పరంగా వాళ్ళ కెరియర్ని కిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలి, ఎంతవరకు వాస్తవం అంటారు?
వాళ్ళు ఆలోచించడం తప్పులేదు కదా. ప్రత్యర్థులను ఓడించాలనుకుంటారు తప్ప గెలిపించాలని అయితే ఎవరు కోరుకోరు కదా. వాళ్ళ ఆలోచన వాస్తవమే, అందుట్లో తప్పేం కూడా ఏం లేదు, తప్పు కూడా నేను పట్టలేదు. కానీ వాళ్ళ బలం సరిపోదని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు లోకేష్ గారు ఒకసారి ఓడిపోయారు మంగళగిరిలో, రెండు వేల పంతొమ్మిదిలోనే పోటీ చేశారు, అంతకుముందు ఎప్పుడు పోటీ చేయాల. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినా కూడా ఆయన పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేశారు. అంటే ఒకే ఎన్నికల్లో రెండు చోట్ల మాత్రం పోటీ చేశారు, రెండు సార్లు ఓడిపోవాలి ఆయన. రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు, ఇది వాస్తవం. ఆ వాస్తవం ఆయనకు అర్థమైపోయింది. రేపు పొద్దున రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలో రాబోతుంది. అధికారంలో వచ్చినప్పుడు నిస్సందేహంగా క్రియాశీలక పాత్ర పోషించేది పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పొత్తుకి ముఖ్య కారకం ఆయనే కాబట్టి ప్రజల్లోనూ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా ఆయన మీద విపరీతమైన అభిమానం కూడా పెరిగింది కాబట్టి వాళ్లే భుజాన్ని వేసుకొని రేపు నాకు తెలిసినంత వరకు పిఠాపురంలో వీళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఓటుకి లక్ష రూపాయలు ఇచ్చినా రమారమి నాకు తెలిసినంత వరకు యాభై వేలు పైచిలుకు మెజారి ఆ ఆధిక్యత వస్తుందే తప్ప అది లక్ష దాకపోయినా కూడా ఆశ్చర్యపడని పని లేదు. వీళ్ళు ఎంత ప్రయత్నం చేస్తే ప్రజలు అంతగా వీళ్ళని తిరస్కరిస్తారు, అంతగా పవన్ కళ్యాణ్ గారికి ఆదరణ పెరిగిద్ది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని వీళ్ళు ఎందుకు అనుకుంటున్నారు అంటే, రేపు పొద్దున క్రియాశీలకంగా వీళ్ళు ఉంటే ఇరవై నాలుగులో ఓడిపోతున్నాం అని చెప్పని వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చారు, వాళ్ళకి అర్థమైపోయింది. కానీ భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కాబట్టి రేపు వీళ్ళకి ఎవరు ఎవరంటే నిస్సందేహంగా ఇద్దరే ఉంటారు. ఒకళ్ళు పవన్ కళ్యాణ్ గారు, రెండు లోకేష్ బాబు గారు. తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ బాబు గారు ఉంటారు. ఇప్పుడు కూటమిలో అధికారంలోకి వస్తే క్రియాశీలక పాత్ర పోషించేసి రేపు మంచి పనులు చేసి ప్రజాదరణ సంపాదిస్తే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డం ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి వీళ్ళిద్దరినీ ఓడించాలని చెప్పి అతను విశ్వ ప్రయత్నం. రెండోది, లోకేష్ బాబు గారిని కనుక తీసుకుంటే మనం, ఆయన ఎమ్మెల్సీ ద్వారా మంత్రి అయినా కూడా ఆయన శాఖాపరంగా చూసుకుంటా ఉంటే మూడు వందల పైన పురస్కారాలు తీసుకొని రమారమి ఇరవై ఐదు వేల కిలోమీటర్లు ఆయన హయాంలో రోడ్లు వేయడం కూడా, సిమెంట్ రోడ్లు వేయడం కూడా జరిగింది. అందుట్లో ముఖ్యంగా ఐదు వేల పైచిలుకు కిలోమీటర్లు దళిత వాడల్లో, ఐదు వేల పైచిలుకు కిలోమీటర్లు దళిత వాడల్లో ఆయన సిమెంట్ రోడ్లు వేయడం కూడా జరిగింది. ఆయన ప్రతిభ చూయించుకున్నాడు మంత్రిగా. రేపొద్దున మళ్ళీ తిరిగి ఆయన మళ్ళీ మంత్రి అయినా కూడా ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నాకు మంత్రి పదవి వద్దు, నేను గెలిచిన తర్వాత మంత్రి పదవి వద్దు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వాళ్ళు చూసుకుంటారు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టి కార్యకర్తలను చంపి దళితుల మీద దాడులు చేసి దోపిడీలు చేసిన వాళ్ళందరి యొక్క ఎర్ర పుస్తకంలో రాసుకొని నేను తిరుగుతా ఉన్నాను, సహకరించిన అధికారులు తాట తీయటానికి నేను ముందున్నాను, కాబట్టి ఆ బాధ్యత నాకు ఉంటుంది, నాకు మంత్రి పదవి కూడా అక్కర్లేదని చెప్పని ఈరోజు ఆయన బయలుదేరి తిరుగుతా ఉన్నాడు. ఎర్ర పుస్తకం ఎక్కడా దాచుకోవట్లేదు ఆయన. ఎర్ర పుస్తకం గురించి ప్రతి సమావేశంలో చెబుతున్నారు, ప్రతి సభలోనూ చెబుతానే ఉన్నాడు ఆయన. ఆ భయం పట్టుకుంది వీళ్ళకి, అధికారులకు కావచ్చు వీళ్ళకి కావచ్చు. ఇప్పుడు వీళ్ళు ఏం చెబుతున్నారు అధికారులకి, అయ్యా మేము ఓడిపోతున్నాం, ఎటు మేము గెలవాలంటే మీ సహకారం కావాలి, మీరు వాళ్ళని ఓడించాలి, కాబట్టి మీరు ఎందుకు చేయండి, ఎందుకంటే రేపు పొద్దున్న నాతో పాటు మీరు కూడా మునగబోతున్నారు, దీంట్లో మీరు కూడా భాగస్వాములు, ఈ దోపిడీలో, ఈ దొంగతనాల్లో, ఈ హత్యల్లో కూడా మీరే భాగస్వాములు, కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళని ఓడించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి వాళ్ళని ఉసిగొలుపుతున్నారు. వీళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. కానీ ప్రజలు ఈరోజు వీళ్ళిద్దరి గురించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి ఏ విధంగా ఆలోచించుకుంటున్నారంటే, ఉదాహరణకు చెప్తాను నేను. ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో గ్రామాల గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఇంకోటి, ఈ నిన్న జరిగిన ఇంకో సంఘటన, మూడు రాజధానుల కోసం శిబిరం పెట్టినటువంటి సుబ్బారావు గారు కూడా మూడు రాజధానుల శిబిరాన్ని ఎత్తేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఇంకా ఏ ఆలోచనతోటి వాళ్ళు ఓడిస్తారు? పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, లేకపోతే లోకేష్ బాబు గారి గురించి కావచ్చు, రెచ్చగొట్టాలని, విభజించాలని, ఓడించాలని సర్వశక్తులు ఒడ్డుతున్నారు. సహజమే, తప్పేమి కాదు. నేను అది ఏ రాజకీయ పార్టీ అయినా ఇందాక నేను ఉదాహరించినట్టు వాళ్లే గెలవాలనుకుంటారు, ప్రత్యర్థులు ఓడిపోవాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడంలో తప్పు లేదు. కానీ ఆ ప్రయత్నం వక్ర వక్ర మార్గంలో నడుస్తూ ఉంది.
అక్రమంగా నడుస్తూ ఉంది. వాళ్ళు ఏదో బెదిరించి, భయపెట్టి, ప్రలోభ పెట్టి గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికే వికటిస్తుంది.
సార్, అంటే నిజంగా ఈ ఎలక్షన్స్ లో లోకేష్ గాని పవన్ కళ్యాణ్ వీరిద్దరూ కూడా గెలిచి చూపించకపోతే వాళ్ళ రాజకీయ జీవితం ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎట్టి పరిస్థితిలో లేదు. ఓడిపోవడం అనే మాట తీసి పక్కన పడేయండి. ముందు వాళ్ళ ఆధిక్యత గురించి మాట్లాడుకుందాం. ఓడిపోయే ఆలోచన గురించి పక్కన పడేసేయండి, ఆధిక్యత గురించి మాట్లాడుకుందాం. తెలుగుదేశం పార్టీ దాన్ని కబలించాలని, ఓడగొట్టాలని, లేకుండా చేయాలని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ప్రయత్నం చేస్తున్నానే ఉన్నారు. కానీ గోడ కొట్టిన బంతిలాగా ఇంకా అది పైకి లేస్తూనే ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీకి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి తర్వాత, రామారావు గారి తర్వాత ఎవరు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరంటే లోకేష్ బాబు గారు కనపడుతున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఇబ్బంది లేదు, లోకేష్ బాబుకి వచ్చిన ఇబ్బంది లేదు రాజకీయ పరంగా. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు నేను చెబుతున్నా గుర్తుపెట్టుకోండి, ఆయన పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో ఒక్క స్థానం కూడా ఓడిపోవట్లేదు జనసేన పార్టీ. ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు జనసేన పార్టీ గెలవబోతుంది, ఇది రాసి పెట్టుకోండి. ఇక ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బంది ఏం లేదు, ఉజ్వలంగానే ఉంటుంది. రేపొద్దున తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు పోటీ పడతారే తప్ప ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటంటే ఆలోచించుకుంటున్నారు వాళ్ళు. ఆ పార్టీ అనేది ఉండదు ఇకన, ఆ పార్టీ అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ఉండరు. దీనికి సంబంధించినటువంటి నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎన్నికల రోజు ఎనిమిది గంటలకు టీవీలో ముందు కూర్చొని ఎక్కడ కూర్చుంటారో తెలుసా? వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటారు, లేదంటే బెంగళూరులో ఉంటారు, లేదంటే చెన్నైలోనే ఉంటారు, మహారాష్ట్రలో ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కరు కూడా ఉండరు. ఎందుకు ఉండరయ్యా అంటే వాళ్ళకు అనుకూలంగా ఎటు లేదని అర్థమైపోయింది. అనుకూలంగా ఫలితాలు రావని తెలిసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి రారు వాళ్ళు. వస్తే వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలన్నీ వీళ్ళు తీసుకొని వాళ్ళని శిక్షలు వేస్తారు. కాబట్టి ఎవరు కనపడిన కూడా కనపడరు, పారిపోతారు వీళ్ళు, ఆంధ్ర రాష్ట్రానికి రారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
అంటే మొత్తం మీద నెక్స్ట్ రాబోయేది టీడీపీ అంటారు. టీడీపీ వచ్చిన తర్వాత వైసీపీ
టీడీపీ రావడం కాదు, టీడీపీ రావడం కాదు, నూట అరవై ఒక్క స్థానాలు తగ్గకుండా ఈ కూటమి రాబోతుంది
ఓకే, కూటమి గెలుస్తుంది. అక్కడి నుండి వైసీపీ మొత్తం జారుకోవడం స్టార్ట్ చేస్తారు అంటారు.
నిస్సందేహంగా. ఒక్కళ్ళు కూడా కనపడరు ఇక్కడ.
ఇక ఏపీలో ఎక్కడ ఒక్కరు కూడా కనిపించరు.
అసలు ఆ పార్టీ కనుమరుగు కాబోతుంది.
Right, thank you so much sir.
Thank you.